Young tiger N T R నటిస్తున్న లేటెస్ట్ సెన్సేషన్ జైలవకుశ సినిమాపై రోజుకో వార్త ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతూ సినిమాపై ఉన్న అంచనాలను అమాంతం పెంచేస్తున్న విషయం తెలిసిందే. కాగా రీసెంట్ గా ఈ సినిమాలో Kannada star hero Duniya Vijay villain గా ఎంపికైన విషయం అందరికీ తెలిసిందే. కానీ కొన్ని కారణాల వల్ల ఈ సినిమా నుండి duniya vijay తప్పుకోగా విలన్ రోల్ లో ఎవరు నటిస్తారనేది ఆసక్తికరంగా మారింది. కాగా ఇండస్ట్రీలో వినిపిస్తున్న సమాచారం ప్రకారం మొదటగా బాలీవుడ్ హీరో నీల్ నితిన్ ముఖేష్ ఈ సినిమాలో విలన్ గా ఎంపికైనట్లు వార్తలు వచ్చాయి. కాగా ఇప్పుడు యూనిట్ వర్గాలు ఈ వార్తలను ఖండించాయి. యూనిట్ వర్గాల సమాచారం ప్రకారం నీల్ నితిన్ ముఖేష్ ఈ సినిమాలో నటించడం లేదని తెలియజేశారు. కాగా విలన్ రోల్లో మరో నటుని ఎంపిక చేసే పనిలో యూనిట్ ఉన్నట్టు వాళ్ళు తెలియజేస్తున్నారు. కాగా సినిమా అన్ని అనుకున్నట్లు జరిగితే ఆగస్టు ఇరవై ఐదున కానీ సెప్టెంబర్ లో కానీ ప్రేక్షకుల ముందుకు రానుంది. సినిమా అఫీషియల్ టీజర్ ని ఈ నెలలో రిలీజ్ చేయబోతున్నట్లు యూనిట్ వర్గాలు తెలియజేశాయి. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.